Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
The only scene మనం ఒక్కసారి మాట్లాడుకుందాం దాని గురించి.
ఆ!
చెప్పినప్పుడు ఎలా ఉన్నా ఒక అమ్మాయికి ఎలా తీస్తారో అన్న భయం అయితే ఖచ్చితంగా ఉంటది.
నాకదే భయం ఉండే. నాకదే భయం ఉండే.
ఆ!
బట్ నేను
The only scene అంటే ఆహ్, అందులో ఒక సీన్ ఉంటదనమాట మూవీలో. విలన్ వచ్చి తనని వివస్త్రం చేస్తాడనమాట. అది చాలా చక్కగా చూపించారు. ఎక్కడ మనకి ఎలాంటి ఆహ్, అంటే చూడ్డానికి ఇబ్బందికరంగా ఎక్కడా అనిపించదు. చాలా చక్కగా చూపించారు. మూవీ చూసిన వాళ్ళకి తెలిసుంటది. మూవీ చూడబోయే వాళ్ళకి కూడా చెప్తున్నాను. Please carry on.
yeah!
ఆ!
సో, అది విన్నప్పుడు నేను డైరెక్టర్‌ని దుష్యంత్‌ని ఒకటే అడిగాను. ఎలా తీయాలనుకుంటున్నారు ఇది అని. సో, ఆయన ఆయన థాట్ ప్రాసెస్ ఆయన చెప్పారు.
హ్మ్.
చెప్పడం వరకు ఓకే. తీసిన తర్వాత మనం చూసినట్టే ఆడియన్స్ కూడా చూడాలి అని లేదు.
హ్మ్.
నాకు ఆ భయం ఉండిందనమాట.
హ్మ్.
ఎలా ప్రొజెక్ట్ అవుతుందో అని. సీ మనం చాలా చూస్తున్నాం కదా, ఇక్కడ క- మనకి ఈ మాట్లాడుకుంటుంది ఒకలాగా ఉంటుంది, అది తీసి జనాలకి పోర్ట్రే అవ్వడం ఇంకోలాగా పోర్ట్రే అవుతుంది.
హ్మ్. కరెక్ట్.
సో అట్లా అవుతుందేమో అని భయపడ్డా.
హ్మ్.
అండ్ మా హస్బెండ్కి కూడా అడిగాను, నేను ఓకే అంటున్నావు, ఓకేనా ఇది నిజంగానే అది అని.
హ్మ్. హ్మ్.
ఓకే దుష్యంత్ దాన్ని అలా ఎలా తీయాలి అనే క్లారిటీ దుష్యంత్కు ఉన్నప్పుడు నువ్వెందుకు భయపడుతున్నావు అని he supported me in this.
హ్మ్. హ్మ్.
ఆయన ఈ సీన్కి నన్ను సపోర్ట్ చేయకపోతే అసలు నేను ఈ ప్రాజెక్ట్ ఏమో, లేదంటే దుష్యంత్ అసలు ఆ సీన్ తీసేవాడు కాదేమో ఏమో, I don't know ఏమయ్యేదో తెలీదు.
Yeah! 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 Yeah!
So ఆ థాట్స్ రాలేదు కాబట్టి ఈరోజు ఆ సీన్, ఆ సినిమా, నేను ఇలా ఉన్నాం నీట్గా.
అండ్ ఇంకొకటి మీ హస్బెండ్ కూడా ఈ ఫీల్డ్‌లోనే ఉండడం అండ్ ఆయనకు తెలుసు ఎవరేంటి అనేది కాబట్టి ఆ సీన్ ఇంపార్టెన్స్ కూడా ఆయనకు తెలిసుంటది. ఆ సీన్ జరగకపోతే అసలు సినిమాలో ఆ లీప్ అనేది వచ్చేది కాదు.
తెలుసు, వచ్చేది కాదు. అవును,
అండ్ మీరు కొట్టినప్పుడు కూడా జనాలు ఆ!
ఆయనకు ఆ క్లారిటీ ఉంది.
జనాలు అబ్బా! కొట్టిందిరా ఫైనల్లీ అన్న ఫీల్ రాదు ఆ సీన్ జరగకపోయి ఉంటే.
యా ఎస్ ఎస్ అవును. సో ఆయనకు ఆ క్లారిటీ ఉంది కాబట్టి నేను ఓకే. నాకు ఎండ్ ఆఫ్ the day నాకు మా husband word important.
హ్మ్.
So he pushed me forward, నేను వెళ్ళిపోయా. ఇంకా అలా అయిపోయింది మొత్తం.
హ్మ్.
ఇంకా దుష్యంత్ని నమ్ముకొని దుష్యంత్ మీద పెట్టేసి, okay whatever you say I do it, అది నీట్గా వస్తుంది లేదు అనేది అది ఇంకా నీ బాధ్యత, నీట్గా రావాలి.
okay.
రిలీజ్ అయిన దగ్గర రిలీజ్ అయ్యే వరకు I haven't watched whole film.
హ్మ్. హుహు.
ప్రీమియర్సే నేను చూడడం కంప్లీట్ ఫిలిం నేను చూడను బేసిక్గా.
ఓకే. హ్మ్.
డబ్బింగ్ వరకు కూడా అలా స్క్రోల్ చేస్తుంటే నా డైలాగ్ పోర్షన్ పెట్టండి చాలు, నాకు మొత్తం చూపించొద్దు అని చెప్తా అనమాట.
హ్మ్.
సో అప్పుడే చూడడము అండ్ కేమ్ అవుట్ వెల్. ఎవ్వరు కూడా దాన్ని వేరే రకంగా నెగటివ్గా వల్గర్గా చూడడం జరగలేదు.
నిజంగా వెరీ వెల్. హ్మ్.
I was happy.
హ్మ్.
I thanked him a lot దుష్యంత్కి.
హ్మ్. హ్మ్.
ఆహ్, సాటిస్ఫై అయిపోయాను నేనింకా అంతే.
గ్రేట్. అండ్ ఎ అది ఎక్కడ డిస్కషన్స్‌లో కూడా లేదు. మనం ఇప్పుడేదో ఇంటర్వ్యూలో మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతున్నాం గానీ, బయట ఎవరికీ డిస్కషన్ లేదు.
లేదు. హ్మ్.
ఇంకా డిస్కషన్ అంటే ఏముందంటే మీరు కొట్టడం, పోలీస్ స్టేషన్‌లో కొట్టడము, <clears throat> మీ మిమ్మల్ని చంపేసే సీను, ఇవి డిస్కషన్‌లో ఉన్నాయి.
లేదు. ఆ! ఎగ్జాక్ట్‌లీ. అవును. అవును. ఇవి వచ్చాయి. బట్ what happened is కొన్ని ఉన్నాయి channels like thumbnails and all.
హ్మ్.
అవి కొంచెం నేను నగ్నంగా చేయడానికి కారణం ఇది. హ్మ్. అని ఇలా కొంచెం పోర్ట్రే చేసి రాస్తున్నారు.
హ్మ్.
ఇన్‌ఫాక్ట్ వీడియో ఓపెన్ చేస్తే అందులో ఏం ఉండదు.
హ్మ్.
కానీ ఆ థంబ్‌నెయిల్ ఏమవుతదంటే చూసే ఆడియన్స్‌కి వ్యూ మారిపోతది.
యాహ్! యాహ్!
అరే సంథింగ్ ఆహ్, ఏదో ఉందిరా ఇందులో మసాలా అనే ఫీలింగ్ తీసుకొస్తది.
హ్మ్. హ్మ్.
సో, అది కొంచెం బాధేసింది. సినిమాలో అలా చేసిన దానికి కూడా I never felt bad.
అక్కడేం లేదు సినిమాలో యాక్చువల్ చెప్ప <chuckles> యాహ్!
ఏం లేదు. అరే నీట్‌గా ఉందిరా అది.
యాహ్! ఆ!
నే నే నాకే సెకండ్ థాట్ అనేది రాలేదు. మీరు మనుషులకి ఇన్ఫినిటీ థాట్స్ క్రియేట్ చేసి రాస్తున్నారు అక్కడ థంబ్‌నెయిల్స్‌లో. అది కొంచెం బాధేసింది గానీ ఆహ్, ఈ డిస్కషన్ కూడా వచ్చింది నాకు మా హస్బెండ్‌కి మాత్రం.
హ్మ్. హ్మ్.
లైట్ తీసుకో, ఇలాంటివి చాలా ఉంటాయి.
హ్మ్.
వదిలేసేయు అన్నాడు. ఎన్నని రిపోర్ట్ కొడతాం అలాంటివి.
ఆ!
ఒకటి రెండు ఓపెన్ చేస్తే చాలా అనవసరంగా ఓపెన్ చేసిన అన్న ఫీలింగ్ వచ్చింది నాకు. అది ఓపెన్ చేసేంత వరకు బానే ఉన్నది. ఎందుకు ఓపెన్ చేసినారా గూగుల్ అనిపించింది నాకు.
ఆ! కాదు. మీ హస్బెండ్ ఎంత సపోర్ట్ ఇస్తున్నారంటే, ఎక్కడ దొరుకుతారసలు ఇలాంటి <chuckles> హస్బెండ్ అసలు చెప్పండి?
I don't know. దొరికిపోయాడు నాకు అలాగా.
ఆ! ఎక్కడ మీది ప్రాపర్ ఎక్కడ?
నాది నిజామాబాద్.
హ్మ్.
ఆయనది హైదరాబాదే. నేటివ్ వచ్చి ఇబ్రహీంపట్నం దగ్గర విలేజ్ ఆరుట్ల అని మా అత్తగారిది.
ఓకే. హ్మ్. హ్మ్.
మాది ఇంకా టోటల్ నిజామాబాద్. నా బోర్న్ బాట్ అప్ ఎడ్యుకేషన్ అంతా నిజామాబాద్.
ఓకే. ఎట్లా అరేంజ్డ్ మ్యారేజా? లవ్ మ్యారేజా?
Love marriage.
హ్మ్. అంటే అటు ఇటు ఉన్నారు గదా!
నేను వి సిక్స్ వచ్చాను.
హుహు.
ఆయన వి సిక్స్‌లో వర్క్ చేస్తున్నారు.
ఓకే. ఓకే.
ఆహ్, then marriage అయింది. టీ న్యూస్ టీ న్యూస్‌లో ఒక six and half years work చేశాను. అలా సెటిల్ అయిపోయింది అంతే ఇంకా.
హ్మ్. బట్ ఆయనకి క్లియర్‌గా క్లారిటీ ఉంది. అసలు ఇక్కడేంటి, మనం ఇక్కడున్నా మనకి మనమేంటో తెలుసు. మన లిమిట్స్ ఏంటో తెలుసు కాబట్టి he is very అంటే క కరెక్ట్‌గా థింక్ చేస్తున్నారు అనిపిస్తుంది.
యాహ్! నేను ఆలోచిస్తాను. ఆహ్, ఒక అమ్మాయిగా, మ్యారీడ్ వుమెన్‌గా అలా చేయడానికి నేను ఆలోచించిస్తా. అది వద్దు అన్నా సరే నా బ్రెయిన్‌లో ఒక థాట్ ఉంటది.
యాహ్! యాహ్!
కానీ he was like నాకు కదా కావాలి.
హ్మ్.
నువ్వెందుకు ఆలోచిస్తున్నావు అందరి గురించి? నాకు నా వైఫ్ ఇంపార్టెంట్.
హ్మ్.
నాకు తెలుసు కదా! నాకు ఆ క్లారిటీ ఉంది కదా! నీకెందుకు వేరే వాళ్ళ గురించి అంటాడు. అంతే simple.
That's amazing. But ఆహ్, ఫస్ట్ యాక్టింగ్‌లోకి అంటే హ్మ్, ఈ హోస్టింగ్ ఆహ్, ఛానెల్‌లో హోస్టింగ్ దగ్గర నుండి ఆహ్, సినిమా యాక్టింగ్ వైపు అంటే అది అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా జరిగిపోయిందా?
హ్మ్. అవును.
బట్ ఇంటెన్షనల్‌గా అండ్ మీ వారి సపోర్ట్‌తో జరిగిందా?
అన్ ఆయన సపోర్టే ఆబ్వియస్‌గా. నేను మూవీస్‌లోకి వచ్చానంటేనే ఆయన సపోర్ట్ అది.
హ్మ్. హ్మ్.
ఆహ్, మ్యారేజ్ అవ్వకపోయినుంటే మేబీ మూవీస్‌లోకి వచ్చేదాన్ని కాదేమో. మీడియాలో కంటిన్యూ అయ్యేదాన్నేమో.
హ్మ్.
మీడియాలో అదే టీ న్యూస్‌లో చేస్తున్నాం అప్పటికి.
హుహు.
ఆహ్, ఇట్లా ఆపర్చునిటీ ఉంది. ఆడిషన్స్ అవుతున్నాయంట శేఖర్ కమ్ముల సార్‌ది.
హ్మ్.
ఆహ్, వెళ్దాము అని ఆయనే తీసుకెళ్లారు.
ఓకే.
సో, ఆహ్, అప్పటికే 'ప్రేమం' చూసేసున్నాం మేము. I love Sai Pallavi అప్పటికే.
హ్మ్. ఆ!
సో, నా థాట్ ఎలా ఉందంటే ఇది రావాలి అనేది కాదు.
ఆ!
నాకు చిన్నప్పటి నుంచి ఉంది మూవీస్ చేయాలి, యాక్టింగ్ అంటే ఇష్టం.
హ్మ్.
ఆహ్, ఎలా ఉండేదంటే ఒక సినిమా చూసి ఆహ్, ఎమోషనల్ సీన్స్ అవి ఇవి బాత్రూమ్‌లో వెళ్లి యాక్ యాక్షన్ చేసుకునేదాన్ననమాట.
అవునా?
ఊరికే సరదాగా.
ఓకే.
బాత్రూమ్ సింగర్స్ లాగా బాత్రూమ్ ఆర్టిస్ట్ అన్నమాట నేను.
<laughs> ఆ!
సో, అలా ఉండేది గానీ మనకి ఎవరు లేరు గదా ఇండస్ట్రీలో.
హ్మ్.
త్రూ రావడానికి ఎవరు లేరు. చేస్తే డైరెక్ట్ చేయాలి. అంత ధైర్యం లేదు.
హ్మ్. హ్మ్.
ఏమైతదో తెలీదు. సో, కొన్ని ఉంటాయి గదా ఇంప్రెషన్స్ పేరెంట్స్‌కి గూడా ఇండస్ట్రీ అలా, ఇలా, ఇలా, ఇలా అని.
యాహ్!
సో, ఎవ్ నేను I never tried directly.
హ్మ్.
మీడియాలో ఉన్నాను. ఓకే. సంపాదించుకుంటున్నాం, చేసుకుంటున్నాం. ఓకే. ఈ ప్రొఫెషన్ గూడా నాకిష్టమే.
హ్మ్.
చేసుకుంటున్నా హ్యాపీ. ఇలా వచ్చింది ఎళ్దాము అనంటే I just only said one word.
హ్మ్.
Okay నాన్న, I call him నాన్న, my husband.
హ్మ్.
So, okay నాన్న ఎళ్దాము, చేద్దాము.
హ్మ్.
వస్తే వచ్చింది లేకపోతే లేదు.
హ్మ్.
కానీ ట్రై చేస్తా.
ఓకే.
ఏ మిస్ చేయొద్దు సాయి పల్లవితో గదా!
యాహ్!
ఒక్క ఆడిషన్ అయితే ఇద్దాము.
ఆ!
వస్తే వచ్చింది లేకపోతే లేదు అనుకోని ఎళ్ళా అనమాట.
హ్మ్.
సో, వచ్చినా హ్యాపీయే, రాకపోయినా హ్యాపీయే.
ఓకే.
ఆడిషన్ ఇచ్చాను, వచ్చాను అంతే ఇంకా చాలు.
ఆ!
సో, అలా ఉండే. అలా వచ్చింది ఫిదా.
ఓకే. ఫస్ట్ మీడియాలోకి అంటే ఏంటి మీరు కోర్స్ మాస్ కమ్యూనికేషన్ అలా చేసి మీడియాలోకా?
యాహ్!
లేకపోతే ఎలాగా?
లేదు లేదు. ర్యాండమ్‌గా వచ్చా నేను. నే నాది బీఎస్సీ ఎలక్ట్రానిక్స్.
హ్మ్.
సో, అక్కడ లోకల్ ఛానెల్‌లో వేకెన్సీ ఉంది. ఇలా హైర్ చేసుకుంటున్నారు అని మా క్లాస్ టీచర్ చెప్పారనమాట.
హ్మ్.
అనిత జ్యోతి టీచర్ అని. టీచర్ నోస్ ఎవ్రీథింగ్. మా ఫ్యామిలీ, మా ఫినాన్షియల్ స్టేటస్, నేనేంటి, నేను ఎలా అనేది అన్నీ తెలుసనమాట ఆవిడకి.
హ్మ్.
సో, ఇలా ఎళ్ళు ఉంది, ఓపెనింగ్ ఉంది, పాకెట్ మనీ కన్నా వస్తాయే వెళ్ళు అని అన్న పంపించారు.
హ్మ్.
సో, అలా ఎళ్తే మీడియాలో వచ్చింది. లోకల్ ఛానల్ మీడియాలో న్యూస్ రీడర్‌గా వచ్చింది.
హుహు.
అది అయిపోయింది. నా గ్రాడ్యుయేషన్ ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ అవుతున్నప్పుడు ఆ ఛానల్ ఎండీ గారు ఉండి ఆహ్, ఇట్లా వి సిక్స్‌లో వేకెన్సీ ఉందంట ట్రై చెయ్యు అన్నారు.
ఆయనే చెప్పారా?
ఆయనే చెప్పారు.
ఓహ్! That's nice. ఆ!
ఆహ్, నాకు ఉండే వి సిక్స్‌లో తీన్మార్ ప్రోగ్రామ్ అంటే నాకు చాలా ఇష్టం ఉండేది.
హ్మ్. హ్మ్.
ఆహ్, ట్రై చేయాలి అని ఉండే. But not immediate after graduation. నాకు ఎంఎస్‌సీ ఎలక్ట్రానిక్స్ చేయాలని ఉండే.
ఓకే. ఓకే. ఆ!
అంటే పర్స్యూ అవ్వాలని లేదు. దాని తర్వాత ఫర్దర్‌గా వెళ్ళాలని లేదు. I just want that M S C electronics అనేది కావాలి నాకు అని.
హుహుహు. ఓకే.
కానీ ఇమ్మీడియేట్‌గా బీఎస్సీ తర్వాతే వచ్చేసింది జాబ్. అలా నేను వి సిక్స్‌లోకి ఎంటర్ అయ్యా అంతే. నాకు కమ్యూని మాస్ కమ్యూనికేషన్స్ ఇవేం చేయలే నేను.
ఓకే.
ర్యాండమ్‌గా పాకెట్ మనీ కోసం జాయిన్ అయ్యి కంప్లీట్ ప్రొఫెషన్ అది అయిపోయింది.
ఓహ్! That's nice. But ఆహ్, మీ ఫ్యామిలీ గురించి చెప్పండి. అంటే హ్మ్, మీరన్నారు పాకెట్ మనీ కోసమే జాయిన్ అయ్యాను అని.
ఆ!
ఒక్కసారి మీ ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ గురించి ఒక్కసారి.
నాన్న ప్రైవేట్ ఎంప్లాయీ.
హ్మ్.
అమ్మ ఇంట్లోనే హౌస్ వైఫ్. చిన్నగా టైలరింగ్ అది ఇది చేసేదనమాట.
హ్మ్.
నార్మల్ బ్లౌజెస్, ఫాల్స్ ఇవి కుట్టేది.
హ్మ్.
నాకు చెల్లె. ఆహ్, నేను ట్యూషన్స్ చెప్పేదాన్ని.
హ్మ్.
ఆహ్, చెల్లె స్కూలింగ్ ఆ ఏజ్‌లో. నా నేను ట్యూషన్స్ చెప్పేటప్పటికి తను స్కూలింగ్.
హ్మ్.
ఆ! అంతే ఇంకా మినిమమ్ ఉండేది ఇంట్లో, ఎక్కువ ఉండేది కాదు ఏమి.
హ్మ్.
ఆహ్, వచ్చినవి కూరగాయలకి, దానికి దీనికి. మా అమ్మే అప్పుడు ఇప్పుడు బట్టలు కొని మా పప్పకి తెలియకుండా దాచిపెట్టేది.
హ్మ్.
ఉన్న వాటిలో. ఎందుకు ఖర్చు అనే డిస్కషన్ రావద్దు ఇంట్లో, వీళ్ళకి అవసరం వస్తది అన్నట్టు కొనిపెట్టేది.
హ్మ్.
మా పప్ప మళ్ళీ నడవండి బట్టలకి వెళ్దామని ఉన్నప్పుడు, మా పప్ప దగ్గర ఉన్నప్పుడు మళ్ళీ మమ్మల్ని బట్టలకి తీసుకెళ్ళడము, మా బ్యాగ్స్కు అలా.
హ్మ్. హ్మ్.
ఆహ్, మాకు సిస్టర్స్ ఉన్నారు. సో బట్టలు కానీ బ్యాగ్స్ కానీ కొన్ని తెలుసు కదా, కజిన్స్ దగ్గర నుంచి మన వరకు వస్తూ ఉంటాయి, అలా వచ్చేవి.
కజిన్స్. ఆ! హ్మ్. <chuckles> అది ఆబ్వియస్. ఆ!
మాకు ఇంకా మా అమ్మ నాన్న, నేను పెద్ద అమ్మాయిని కాబట్టి ఇంట్లో మనకు కొంచెం చెల్లె, చెల్లెకి సాక్రిఫైస్ చేయడము, ఇయ్యడము, దాన్ని చూసుకోవడము, అడ్జస్ట్ అవ్వడము, ఉన్న దాంట్లో అడ్జస్ట్ అవ్వడం అనేది నేర్పించారు అంతే.
హ్మ్. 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 హ్మ్.
వాటితోనే ఇప్పటికీ కూడా ఉన్న దాంట్లో ఎంత అడ్జస్ట్ అవ్వగలుగుతాము, మనకు కావాలి అనుకునేది మనం ఎప్పుడు తీసుకోగలుగుతాము అనే క్లారిటీతోని ఉంటాం అంతే.
హ్మ్.
ఉన్నాం ఇప్పటికైతే.
హ్మ్. ఆహ్, ఎక్కడ నిజామాబాద్ దగ్గర ఎక్కడ?
లోకలే.
లోకల్. ఆ!
అండ్ నేను టెన్త్లో ఉన్నప్పుడు ఇంకా హయ్యర్ స్టడీస్ పెరుగుతున్నాయి కదా అని మా నాన్న ఊరు వెళ్ళిపోయారు వ్యవసాయం కోసం.
హుహు.
అక్కడ కొన్ని టూ త్రీ ఇయర్స్ వ్యవసాయం చేసి మళ్ళీ రిటర్న్ వచ్చి అలా నడుస్తుంది ఇప్పటికైతే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడైతే all good.
That's nice.
Yeah!
కానీ అక్కడి నుంచి రావడం అనేది, నాది కూడా ప్రాపర్ నెల్లూరు.
హుహు.
ఆహ్, అంటే నన్ను బేస్ చేసుకొని అడుగుతున్నా.
అవును.
అంటే ఆహ్, అక్కడ వేరు, టౌన్‌లు వేరు, సిటీలు వేరు.
అవును. అవును.
టౌన్‌లో ఉన్నప్పుడు ఇంత అవగాహన లేకపోయినా కొన్ని కోరికలైతే ఉంటాయి.
అవును.
హ్మ్. కొంతవరకు ఇది కావాలి, అది కావాలి, ఒక పొజిషన్‌లో ఉండాలి అని.
అవును. అవును.
నిజామాబాద్ నుంచి వచ్చేటప్పుడు ఏ కోరికలతో వచ్చారు?
పెద్దగా ఏం అనుకోలేదు. వి సిక్స్‌లో చేయాలి అనేదే ఉండే.
హ్మ్. హ్మ్.
కానీ నాకు భయం, నేను ఎప్పుడూ నిజామాబాద్ వదిలి బయటికి రాలేదు, చదువుకోవడానికి కూడా రాలేదు.
హ్మ్.
Not even hostel.
okay. హ్మ్.
నిజామాబాద్లో అమ్మ దగ్గరే ఉండేదాన్ని. అప్పుడప్పుడు సరదాగా అమ్మ వాళ్ళు, అమ్మ పప్ప ఇట్లా బెదిరించారు అనమాట, హాస్టల్ వేస్తామని. ఏడ్చేసేదాన్ని నేను, నేనుండను హాస్టల్లో, నా వల్ల కాదు అని.
<coughs> హ్మ్.
కానీ అట్లాంటిది గ్రాడ్యుయేషన్ తర్వాత ఫస్ట్ టైం హాస్టల్లో ఉండాలి, ఆ బెంగ, సిటీలో ఏం తెలీదు, బస్సులు పట్టుకోవాలి, బస్సుల్లో తిరగాలి, ఆ భయం ఉండింది అంతే.
హ్మ్.
అక్కడ సెటిల్ అవ్వాలనేదే ఉండే కానీ ఫ్యూచర్గా పెద్ద ఏం ఆలోచించలేదు.
ఫస్ట్ ఈ ఇది దాటగలిగితే చాలన్నట్టా?
ఆ, ఇది దాటగలిగితే చాలు. అండ్ అప్పటికి నాకు తీన్మార్ అంటే ఇష్టం కాబట్టి దాంట్లో వస్తే చాలు, అందులో చేసుకోవాలి హ్యాపీగా అనేదే ఉండే.
హ్మ్. హ్మ్. బట్ హైదరాబాద్‌కొచ్చాక ఇబ్బందులేం ఫేస్ చేయలేదా? టౌన్‌లో ఉన్నప్పుడంటే మన వాళ్ళు, మన మన ప్రపంచం అంతా.
ఆ,
ఇక్కడ డిఫరెంట్ మైండ్‌సెట్స్ ఉంటాయి. ఆహ్, ఒక మాట మొహం మీద అనడానికి కూడా ఎవరు ఆలోచించరు. ఎందుకంటే ఎవరి లైఫ్‌లో వాళ్ళు బిజీగా ఉంటారు.
నేను అస్సలు అనలేను అలాగా.
హ్మ్.
అంటే ఇప్పుడు ఏమో తెలీదు, ఇప్పుడు మన స్టాండ్ మనమే తీసుకోవాలనేది నేర్చుకున్నా.
హ్మ్.
కానీ అప్పుడు
ఇబ్బందులేం పడలేదా వచ్చినప్పుడు? మీడియాలో?
హుహు.
ఆహ్, అంటే ఎవరైనా ఒక మాటంటే భయపడిపోయి ఊరెళ్ళిపోతా అనుకో అనుకోవడం లేకపోతే ఈ కష్టాలు అవి చూడక ఈ గందరగోళం లైఫ్.
అలా ఏం అనుకోలేదు. అలా అస్సలు అనుకోలేదు. ఆహ్, ఎప్పుడు కూడా మా పప్పా చెప్పేవాడనమాట. మరీ ఇబ్బంది అనిపిస్తే వచ్చేయి బేటా, ఉండకు.
హ్మ్.
నేనున్నా, నేను చూసుకుంటా. కష్టపడకు అంటే మరీ అని.
హ్మ్.
కానీ చిన్నప్పటి నుంచి నేర్చుకుంది we have to learn.
Yeah!
మనం నేర్చుకోవాలి. ఏదైనా సరే ట్యూషన్స్ చెప్పడం అయినా కూడా నేర్చుకునే ప్రాసెసే అది.
హ్మ్.
నేర్చుకోవాలి.
హ్మ్.
సో, అలాగే ఉండే నాకు గూడా నేర్చుకోవాలి, బసెస్ పట్టుకోవాలి. పప్పా ఒకటే ఒకటే చెప్పేవాళ్ళనమాట. మనకు తెలీదు అంటే అడగాలి.
హ్మ్.
అడగడంలో తప్పు లేదు.
యాహ్!
తెలీదు అడిగి తెలుసుకోవాలి అంతే. సో, ఇప్పటికీ ఏదన్నా తెలవకపోతే ఈదర్ ఇప్పుడు గూగుల్ వచ్చింది.
హ్మ్.
అప్పుడు అంత అవగాహన లేదు గదా! జావా, సామ్‌సంగ్ జావా ఫోన్‌లు, ఇంటర్నెట్, ఈ సింబల్ ఇంటర్నెట్‌లు ఇవే గదా!
యాహ్!
<chuckles> సో, నేర్చుకోవాలి అనే ప్రాసెస్‌లోనే ఉండే.
<laughs>
కానీ ఆఫీస్‌లో భయమేసేది.
హ్మ్.
ఎవరు ఏ డెసిగ్నేషనో తెలీదు.
హ్మ్.
మనం కొత్త. వీళ్ళ దగ్గర పోయి పలానా అని అడిగితే నన్ను అడుగుతదా అని ఫీల్ అయితారేమో అన్న భయం.
ఓకే. ఓకే. ఆ! ఆ!
నన్నే అడుగుతదా అనే భయం. ఎవరిని ఏం అడగాలో తెలీదు. ఎవరిని ఏం మాట్లాడియాలో తెలీదు.
హ్మ్.
అలా కూర్చొని ఓ మూలకు కూర్చొని పేపర్ చదువు చదువు అని అంటే పేపర్ చదువుకునేదాన్ని.
హ్మ్.
వాయిస్ ఓవర్స్ చేసేదాన్ని. ఆ ప్రాసెస్‌లో కొంచెం హ్యాపీగా, కంఫర్టబుల్‌గా మా ఆయన పరిచయం అయ్యారనమాట అంతే.
ఓకే. ఓకే.
ఆహ్, సో, తర్వాత తీన్మార్ వచ్చినప్పుడు
భయమేయలేదా మీ ఆయనొచ్చి మాట్లాడినప్పుడు? అసలే సిటీ ఎవరో ఏంటో తెలీదు. ఈయనొచ్చి మాట్లాడుతున్నారని ఫస్ట్ భయమేమి వేయలేదా?
హుహు. అహా! లేదు.
ఓకే.
అంటే ఆయన ఫన్నీ, జోవియల్‌గా ఉండేవాళ్ళు. నేను మహా అంటే మాట్లాడేది ప్రోగ్రామ్‌కి సంబంధించిన ఇద్దరు ముగ్గురితోని ఎక్కువ మాట్లాడేదాన్ని. మిగిలిన వాళ్ళతో నార్మల్‌గా వాళ్ళు పనిస్తే పని ఆహ్, పేపర్ వాయిస్ ఓవర్ పేపర్ ఇస్తే వాయిస్ ఓవర్ వరకే మాట్లాడేదాన్ని.
హ్మ్. హ్మ్.
అంతకు మించి మాట్లాడాలంటే భయం.
హ్మ్.
ఏ కోయెడ్ కాదు మనది. నేను సిక్స్త్ వరకే కోయెడ్.
<chuckles> ఓకే.
తర్వాత గర్ల్స్, ఇంటర్మీడియేట్ గర్ల్స్, డిగ్రీ మళ్ళీ కోయెడే గానీ బాయ్స్‌తోని ఎక్కువ మాట్లాడేదాన్ని కాదు.
ఆ! హ్మ్. హ్మ్.
భయం. ఏమో తెలీదు.
<chuckles> ఆ!
మనకొకటి పెంచుతారు కదా!
యాహ్! యాహ్!
అబ్బాయిలు ఎక్కువ మాట్లాడొద్దు, వాళ్ళు అలా అంటారు, ఇలా అంటారు అని.
యాహ్! యాహ్! హ్మ్.
సో, ఆ బౌండరీస్‌లోనే పెరిగా నేను కూడా.
హ్మ్.
సో, ఎక్కువ మాట్లాడేదాన్ని కాదు. సో, మాట్లాడించినప్పుడు కొంచెం కంఫర్టబుల్ జోన్ ఇచ్చారు ఆయన మాట్లాడినప్పుడు.
యాహ్!
సో, అలా కంఫర్ట్ ఉండే అక్కడే.
కానీ యాక్టింగ్ విషయానికొస్తే ఆహ్, యాక్టింగ్ ఫస్ట్ 'ఫిదా' చేసినప్పటికి మీకు ఏ కైండ్ ఆఫ్ ఎక్స్‌పీరియన్స్ అయితే లేదు. ఫ 'ఫిదా' చేస్తున్నప్పుడు గాని, తర్వాత గాని ఎక్కడైనా యాక్టింగ్ ఆన్ the spot ఇబ్బంది పడి ఎవరు అంటే just takes two takes, three takes తీసుకునే ఆ నర్వస్‌నెస్, ఆ భయం అలా ఎప్పుడైనా కలిగిందా?
హ్మ్. లేదు. ఫిదాలో కలిగింది.
హ్మ్.
ఆ సీన్ ఉంటది కదా! మనమే ఎందుకెళ్ళాలే, ఆహ్, ఉండిపోవచ్చు కదా ఇక్కడే అని పె బెడ్ మీద కూర్చొని పెట్టె సదురుకుంటుంటే ఏడుస్తది చూడండి.
ఆ! బెడ్ మీద కూర్చొని పెట్టబే ఆ! యాహ్!
ఆ సీన్‌కి అప్పటి వరకు నాకు భయమేయలేదు.
హ్మ్.
ఆ సీన్‌కి ఆవిడ నిజంగా ఏడుస్తున్నారు. <clears throat> షీ నాకు తెలిసి she imagined her sister going away after marriage.
హ్మ్. హ్మ్.
అదే సీన్ కదా, తనకి ఓ చెల్లుంది.
హ్మ్. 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 హ్మ్.
సో ఆ ఇమాజిన్ చేసుకొని ఆమె నిజంగా ఏడ్చేస్తుంటే ఆమె యాక్టింగ్ చూసి నాకు రావట్లేదు ఇంకా.
హ్మ్.
నేను I think I took eleven or twelve takes.
అప్పుడు నర్వస్‌నెస్ వచ్చేస్తది కదా!
అప్పుడు బీభత్సంగా నాకు నాకు భయం వచ్చేస్తుంది, నేను చేయలేకపోతున్నా.
సెట్‌లో అందరూ మనల్నే చూస్తుంటారు.
శేఖర్ సార్ ఏమో నువ్వు ఆడిషన్లోనే ఈ సీన్ బాగా చేసావు, ఇప్పుడు రావట్లేదు అని అంటారు. నాకు ఇంకా భయం వచ్చేస్తుంది.
హ్మ్.
ఇక దాన్ని he took, ఇంకా లాస్ట్లో ఎక్కడి వరకు వస్తే అక్కడ వరకు తీసుకున్నట్టున్నారు.
హ్మ్.
కానీ ఆ ఒక్క సీన్కి భయపడ్డా, తర్వాత కామన్ అయిపోయింది. అది ఫస్ట్ కదా నాకు అన్ని టేక్స్ తీసుకుంటే ఏమంటారో ఏమనుకుంటారో అన్న భయం ఉండింది.
యాహ్!
తర్వాత అలవాటు అయిపోయింది.
హ్మ్.
తర్వాత నాకు తెలిసి అన్ని టేక్స్ ఎప్పుడు తీసుకోలేదేమో.
హ్మ్. బట్ జ మీడియా జర్నీ ఎలా ఉంది?
అదొక్కటి.
మూవీస్ ఎలా ఉంది?
Both are different.
హ్మ్.
మనకి వి సిక్స్లో నేను చేసిన తక్కువే.
హ్మ్.
T News after marriage T News join అయ్యా, సిక్స్ అండ్ హాఫ్ ఇయర్స్ చేసా అక్కడ.
హుహు.
అంటే టీ న్యూస్ ఎలా ఉంటే సెకండ్ హోమ్ లాగానే ఉంటుంది. అంటే అన్ని ఇయర్స్ వర్క్ చేసేసరికి మనకు హోమ్ కంఫర్టబిలిటీ వస్తుంది కదా, ఆ ఫీలింగ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మూవీ వచ్చి మల్టిపుల్ పీపుల్, ఒక్కొక్కరు ఒక్కొక్క వర్క్లో ఉంటారు,
ప్రతి సినిమాకి అందరు కొత్తే.
అందరు కొత్తే.
హ్మ్.
ఎవరన్నా పాత సినిమా వాళ్ళు కనిపిస్తే అదొక మంచి ఫీలింగ్ అనిపిస్తుంది.
ఒకళ్ళిద్దరు. ఆ!
ఆఫీస్లో ఏంటి రోజు చూసే మొహాలే, వీళ్ళు ఎలాంటి వాళ్ళు వీళ్ళు ఎలాంటి వాళ్ళు తెలిసిందే, మనం ఎలా ఉంటాం వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారో కూడా తెలిసిందే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మూవీ అలా కాదు. మళ్ళీ ఇక్కడ సేమ్ ఇందాక చెప్పా కదా, ఎవరు ఏ డెసిగ్నేషనో తెలియదు, పోయి మీరు ఏం చేస్తారా అని అడగలేము, తెలుసుకోవాలి.
యాహ్! హ్మ్.
వాళ్ళకు ఒకవేళ వెళ్ళి నాకు కొంచెం వాటర్ కావాలి అని అడిగితే వాళ్ళు ఫీల్ అవుతారేమో అన్న భయం నాకు అది చాలా ఉండేది.
<chuckles> ఆ!
సో అట్లా కొంచెం ఫియర్స్ ఉండే.
హ్మ్.
కానీ T News office is office, అది చాలా కంఫర్టబుల్. అక్కడ చాలా ఎంకరేజ్మెంట్ కూడా ఉండింది.
యాహ్! హ్మ్.
యాక్చువల్గా టీ న్యూస్లో చేసినప్పుడే ఫిదా వచ్చింది.
హుహు.
వాళ్ళ ఎంకరేజ్మెంట్ వల్లే నేను మూవీస్ అండ్ ఆఫీస్ రెండు కంటిన్యూ చేయగలిగా, వాళ్ళ కోఆపరేషన్ వల్లే.
ఓకే. హ్మ్.
లేకపోతే ఛానల్స్లో అంత ఆపర్చునిటీ ఉండదు.
కష్టం. హ్మ్.
ఎల్లమ్మా చేసుకో, ఎక్స్పోజర్ పెంచుకో, చెయ్యు, లీవ్స్ కావాలా తీసుకో.
హ్మ్.
మూవీస్కి నాకు చాలా కంఫర్టబుల్గా ఇచ్చారు అసలు.
That's great. Yeah!
మా సీఈఓ కానీ, మా సురేష్ సార్ కానీ, ఇంకా సంతోష్ సార్ కానీ చాలా కంఫర్టబుల్ ఉండే.
హ్మ్. హ్మ్. బట్ ఇప్పుడు
ఫిదా, ఈవెన్ ఫిదా తర్వాత సంతోష్ సార్ పిలిచి బాగుందమ్మా మూవీ చూసాము, చెయ్యు ఇలాగే
హ్మ్. హ్మ్. హ్మ్.
కంటిన్యూ చెయ్యు, మంచి మంచి మూవీస్ చెయ్యు అని చెప్పి అప్రిషియేట్ చేసి పంపించారు ఆ మూమెంట్లో.
That's amazing. Yeah! కానీ ఇప్పుడు ఆహ్, క్విట్ చేసేసారు. మీడియా క్విట్ చేసి ఓన్లీ ఇంటూ మూవీస్ కదా! క్విట్ చేసిన వెంటనే ఆహ్, మూవీస్ అంటే అంత ఫ్రీక్వెంట్‌గా వచ్చుండవు కదా! బట్ మీకు ఫ్రీక్వెంట్‌గా వచ్చాయా?
ఉండవు, లేదు లేదు,
అప్పుడు డౌట్ రాలేదా? మేబీ నేను క్విట్ చేయకుండా ఉండాల్సి హ్మ్.
I took the risk. ఇంకా అంటే అది తెలుసు, ఆ రిస్క్ తెలుసు, ఇద్దరం సేమ్ ఇండస్ట్రీ కదా, నేను మా హస్బెండ్.
రిస్క్ తీసుకున్నాను, ఇంకా తప్పలేదు.
హ్మ్.
ఆయన అన్నారు డెఫినెట్గా కంటిన్యూ షూట్స్ ఉండవు, షూట్స్ లేనప్పుడు నువ్వు ఇంట్లోనే ఉండాలి అంటే ఓకే, ఉన్న దాంట్లో ఎంత ఉంటే అంత అడ్జస్ట్ అయిపోతా అన్నా.
హ్మ్. హ్మ్.
కానీ రెండు ఈక్వల్గా మళ్ళీ one month two month two months leaves అంటే కూడా ఇస్తున్నారు కదా అని మనం తీసుకోలేము కదా, వాళ్ళకి ఇబ్బందే, ఎందుకులే ఇంకా మానేస్తా, కంటిన్యూ అవుతా ఇందులోనే అని చెప్పా.
యాహ్! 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 హ్మ్. హ్మ్.
దాని తర్వాతే ఖుషి, అంబాజీపేట ఇవి స్టార్ట్ అయ్యాయి.
హ్మ్. హ్మ్.
సో I thought దీనికి నేను లిటరల్గా one month two month three months కూడా షూటింగ్స్ చేయడం అయ్యింది.
హ్మ్.
సో ఓకే, అక్కడ బయట వన్ మంత్ కాశ్మీర్ అయ్యింది, మిగిలిన one month on and off on and off Hyderabad అయ్యింది.
ఖుషి అంతా బయట కదా! కాశ్మీర్. హుహు. ఓకే. ఎలా ఉంది సమంతతో యాక్టింగ్?
కూల్, ఆవిడ ఫ్రెండ్లీ.
హ్మ్.
నేను నేను ఎవరిని ఎక్కువ మాట్లాడాను, నాతో నాలాగా మాట్లాడే వాళ్ళతోని బడబడ మాట్లాడుకుంటాం.
<laughs>
కానీ
ఆ!
అంటే ఎవ్రీ ఆర్టిస్ట్కి ఒక జోన్ ఉంటుంది, ఈవెన్ నాకు ఓ జోన్ ఉంటుంది.
యాహ్! యాహ్! హ్మ్.
ఎవరైనా వచ్చి మాట్లాడితే నేను ఎలా ఫీల్ అవుతానో, నేను వెళ్ళి మాట్లాడినప్పుడు వాళ్ళు అలాగే ఫీల్ అవుతారేమో, వాళ్ళకి ఆ కంఫర్ట్ జోన్ అనేది లేకపోతే వాళ్ళు అలాగే ఫీల్ అవుతారేమో అన్న దాంట్లోనే ఉంటా నేను.
హ్మ్. యాహ్! యాహ్! హ్మ్.
సో నేను ఎక్కువ డిస్టర్బ్ చేయను, మాట్లాడినంత వరకు బాగా మాట్లాడేవారు సమంత కానీ విజయ్ కానీ.
హ్మ్.
కూల్, రాగానే గుడ్ మార్నింగ్ హాయ్ బాయ్, ఆడవారికి బాగానే ఉండేది అంతే.
హ్మ్. నిజమే. మీరు చెప్పిన ఇద్దరు పేర్లు సమంత గాని, ప sai pallavi గాని, హ్మ్. అంటే వీళ్ళు ఆహ్, దేర్ వాళ్ళ హార్డ్ వర్క్‌కి చాలా మందికి ఆహ్, వాళ్ళ హార్డ్ వర్క్‌తో చాలా మందికి గుర్తున్నారు.
అవును అవును
అట్ the same time వాళ్ళ సక్సెస్ కూడా అందరూ చూసిందే.
అవును.
బట్ మీరు కలిసి వర్క్ చేశారు కాబట్టి ఒక్కొక్కరిలో యూనిక్ అండ్ బెస్ట్ క్వాలిటీ ఏదైనా ఉంది అంటే, యూనిక్ క్వాలిటీ బెస్ట్ వద్దులేండి తీసేద్దాం. బెస్ట్ అనేది very relative term. Unique quality మీకు అనిపించింది, అబ్బా! ఈవెంట్‌లో ఇది సంథింగ్ గుర్తుపెట్టుకోవాల్సిన క్వాలిటీ అనిపించింది ఇద్దరిలో?
ఇద్దరిలో కామన్ పాయింట్ అయితే హార్డ్ వర్కింగ్.
హ్మ్.
ఇప్పుడు తమిళియన్ అయ్యండి sai pallavi గారు తెలుగు నేర్చుకోవడం ఒక ఎత్తు, తెలంగాణ నేర్చుకొని డబ్బింగ్ ఓన్ డబ్బింగ్ చెప్పుకోవడం ఒక ఎత్తు.
హ్మ్. యాహ్!
ఇప్పటికిప్పుడు వెళ్ళి మనం వెళ్ళి మలయాళం డబ్బింగ్ చెప్పాలన్నా కూడా అది రాదు, చాలా టైం పడుతుంది.
హ్మ్.
తను కష్టపడి నేర్చుకొని ఫస్ట్ ఫిలింకే సెల్ఫ్ తెలంగాణ డబ్బింగ్ చెప్పుకున్నారు ఆవిడ.
యెస్.
Hard working.
Okay.
Samantha గారిది హార్డ్ వర్కింగ్ అంటే she built her empire. అసలు ఫోర్టీన్ ఇయర్స్ ఆఫ్ సెలబ్రేషన్ అయింది మొన్నే.
అవును. హ్మ్.
అంటే ఫోర్టీన్ ఇయర్స్ ఆవిడ అంత కష్టపడి స్క్రాచ్ నుంచి వచ్చి ఒక ఎంపైర్ బిల్డ్ చేసుకొని now all over the world everyone knows Samantha.
అవును.
అది చాలా హార్డ్ వర్కింగ్.
యాహ్! హ్మ్.
సో ఇద్దరిలో కామన్ పాయింట్ అయితే అదే హార్డ్ వర్కింగ్. యునీక్ అంటే అంటే ఎవరితో ఎక్కువ క్లోజ్గా మూవ్ అవ్వలేదు కదా.
<laughs> ఆ!
sai pallavi గారితో కూడా క్లోజ్గా ఏం మూవ్ అవ్వలేదు.
హ్మ్.
సో కాంబినేషన్ సీన్స్ వరకు లేదా షార్ట్ గ్యాప్లో ఒకటి రెండు మాట్లాడడమే.
హ్మ్.
ఎక్కువ జర్నీ చేస్తేనే will get to know what is the unique point in them అనేది.
yeah! హ్మ్.
సో వీళ్ళ నుంచి నేర్చుకోవాలి ఏమైనా అంటే హార్డ్ వర్కింగ్ అండ్ పల్లవి గారి దగ్గర నుంచి స్టోరీ పికింగ్ అది నేర్చుకోవాలి.
హ్మ్.
ఆమె చాలా అంటే ఎప్పుడో ఒకటి వచ్చినా కూడా ఆమె రోల్స్ పిక్ చేసుకోవడం అనేది యూనిక్ ఉంటుంది, రిలేటెడ్గా లేకుండా అలా.
హ్మ్. అవును. ఎగ్జాక్ట్‌లీ. హ్మ్. అంబాజీపేట చూసిన వాళ్ళు సినిమా ఇండస్ట్రీ నుండి ఆహ్, మీకు కాల్ చేసి చాలా చక్కగా చేసావు. మీరు ఎక్స్‌పెక్ట్ చేయని కాల్, కాల్ చేసి మీ ఆహ్, యాక్టింగ్ గురించి కాంప్లిమెంట్ ఇచ్చిన వాళ్ళు ఎవరిదైనా కాల్ ఉందా?
ఎక్స్పెక్ట్ చేయని కాల్ కాదు, కాల్ రాలేదు, మెసేజ్ అయితే వచ్చాయి.
హ్మ్.
లైక్ రాజా, ఫిదాలో హస్బెండ్గా చేశారు కదా రాజా, రాజా అప్రిషియేట్ చేశారు.
హుహు. హ్మ్. హ్మ్.
మన హసిత్ గోలి డైరెక్టర్ గారు అప్రిషియేట్ చేశారు, కంగ్రాచులేట్ చేశారు.
ఓకే. హ్మ్.
మొన్న భామా కలాపం టూ ప్రీమియర్స్ రోజు హను సార్ని కలిసా, Hanu Raghavapudi he congratulated me, appreciated me.
హ్మ్. Hanu Raghavapudi. హ్మ్. హ్మ్. Amazing. Amazing.
అంటే ఒక బిగ్ పర్సనాలిటీ కదా, ఆయన దగ్గర నుంచి రావడం అనేది గుడ్ థింగ్.
Yeah!
నాకు Happy ఉండే ఆ రోజు.
That's amazing.
ఆయన ఆ రోజు పిలిచి బాగా చేసావమ్మా, బాగుంది cinema,
హ్మ్.
it's it's your time now అన్నారు.
Oh!
Okay, happy sir, thank you so much అనుకున్నా.
That's a big word. ఆ! <chuckles> ఓకే. ఇప్పుడు ఆహ్, హ్మ్, నేను యాక్చువల్లీ ఎ ప్రతి యాక్టర్‌ని ఈ క్వెషన్ అడుగుదాం అనుకున్నాను. అలాగే మిమ్మల్ని కూడా అడుగుతున్నాను. ప్రతి ఒక్కరికి ఒక అప్రోచ్ ఉంటది టువర్డ్స్ యాక్టింగ్. మీ అప్రోచ్ ఏంటి టువర్డ్స్ యాక్టింగ్? అంటే వాళ్ళు నెరేట్ చేసినప్పుడు డైరెక్టర్ ఏం చెప్తారో అదే జస్ట్ ఇంకా అదే ఏం చెప్తే అదే మైండ్‌లో పెట్టుకోవడమా? లేకపోతే సెట్‌లోకెళ్ళి మీ క్యారెక్టర్‌తో పాటు మీరు ఉంటూనే అదర్ క్యారెక్టర్ వైబ్రేషన్స్ కూడా తీసుకొని సో that అందరిలోకి ఇమిడిపోయేలా ఓ మీ మైండ్‌లో ఒక క్యారెక్టర్ బిల్డ్ చేసుకోవడం. So which is your approach? అసలు మీ అప్రోచ్ ఏంటి towards acting?
First let's talk about Ambajipeta.
హ్మ్. హ్మ్.
Padma character ఉంది. పద్మ ఇలా ఉంటుంది, అమ్మ వాళ్ళతో ఇలా ఉంటుంది, తను టీచరు.
హ్మ్.
ఆ టీచర్ ఒక టీచర్గా ఒక చదువుకున్న అమ్మాయిగా ఆమె బాడీ లాంగ్వేజ్ ఏంటి అనేది ఒకటి ఉంటుంది కదా.
హ్మ్.
సో ఆయన నరేట్ చేసినప్పుడు ఓకే this is Padma అని ఒక ఫిగర్ వచ్చేస్తుంది.
హ్మ్.
And at the same time మీరు అన్నట్టు సరౌండింగ్ ఆర్టిస్ట్ల వైబ్రేషన్ కూడా ఈక్వల్గా ఉంటేనే ఫ్రీక్వెన్సీ పద్మ కూడా అంత ఈక్వల్గా వర్క్ చేయగలుగుతుంది, అంత వర్కౌట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
సో నేను అది చూసుకుంటా.
హ్మ్.
ప- పక్కన వాళ్ళు వాళ్ళ ఫ్రీక్వెన్సీ ఎలా ఉంది నాకు, నేను వాళ్ళకి నా పద్మాన్ని నేను హైలైట్ చేయాలి అంటే వాళ్ళ ఫ్రీక్వెన్సీ నేను ఎంత తీసుకోవాలి, వాళ్ళు ఎంతవరకు ఇస్తున్నారు, అది నేను బ్యాలెన్స్ చేసుకుంటా.
హ్మ్. యాహ్! హ్మ్. హ్మ్.
లేదు అక్కడ ఏమైనా ఇంప్లిమెంటేషన్స్ చేయాలి అని అంటే నాకు అలా ఏదైనా ఆలోచన వస్తే డైరెక్టర్గా అడుగుతా, పద్మ ఇలా చేయొచ్చా, ఇలా ఉండొచ్చా, ఉండొచ్చు, ఆ లిబర్టీ ఉంది అనుకుంటే వెళ్ళిపోదాం.
హ్మ్. హ్మ్.
లేదు లేదు పద్మ ఇంతలోనే ఉండాలి, ఇంతలోనే ఉంటాం.
హ్మ్.
లైక్ శేఖర్ సార్కి అవి ఉంటాయి, ఆ, రేణుక ఇంతే నవ్వాలి,
హ్మ్. హ్మ్.
ఇలా నవ్వొద్దు, రేణుక ఏడిస్తే ఇంతే ఏడవాలి, ఇలా ఏడవద్దు, అలా కొన్ని ఉంటాయన్నమాట క్యారెక్టర్స్కి.
ఆ! ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. యాహ్! యాహ్! యాహ్!
సో అవి పర్టికులర్గా డైరెక్టర్ని అడుగుతా నేను, ఆ, ఎందుకంటే ఇంతే నవ్వే దగ్గర ఇంత నవ్వుతే క్యారెక్టర్ది లెంత్ పెరిగిపోతుంది ఇంకా.
ఆర్క్ పోతది.
అంటే ఆ రేణుక వెరీ రీజనబుల్ అనే దగ్గర నుంచి Renuka is Shilpa from Bhamakalapam అయిపోతుంది, అట్లా ఉంటుంది.
హ్మ్. హ్మ్. <chuckles> ఓకే.
సో ఎవ్రీ ఆర్టిస్ట్కి పక్కన ఆర్టిస్ట్ల ఫ్రీక్వెన్సీ కూడా చాలా ఇంపార్టెంట్.
ఎగ్జాక్ట్‌లీ.
ఎందుకంటే వీళ్ళ రియాక్షన్స్ వాళ్ళ రియాక్షన్స్కి మ్యాచ్ అవ్వాలి అంటే, ఇప్పుడు నేనైనా వాళ్ళ డైలాగ్ ఉంది అంటే నా సేమ్ ఫ్రీక్వెన్సీ ఉండాలి వాళ్ళకి, అయితేనే వాళ్ళకి ఆ ఎమోషన్ పండుతుంది.
హ్మ్. హ్మ్.
సో అది చాలా ఇంపార్టెంట్, నేను అది చాలా చూసుకుంటా కూడా. ఒకవేళ అవతల వాళ్ళ నుంచి అది రావట్లేదు అంటే నా రేంజ్ నేను మెయింటైన్ చేసుకుంటా, ఇంకా అది పెగ్గ పెరగకుండా తగ్గకుండా డిస్టర్బ్ అవ్వకుండా అలా మెయింటైన్ చేస్తా.
హ్మ్. డిస్టర్బ్ అవ్వకుండా. That's amazing. చాలా చక్కటి గ్రాఫు. ఆహ్, అందరూ నేను తన ఇంటర్వ్యూ కూడా చేశాను. మీకు పెయిర్‌గా చేసిన పేరు జగదీష్.
జగదీష్, సంజీవి వస్తుంది నాకు.
జగదీష్. తనది యాక్చువల్లీ అందరూ జెలస్‌గా ఫీల్ అయ్యే యాక్టింగ్ కెరియర్. బట్ ఎందుకైంది ఏమైందో మనకు తెలీదు ఎగ్జాక్ట్ రీజన్స్.
తెలీదు.
బట్ జస్ట్ మన జర్నీ గురించే మాట్లాడదాము. ఆ జర్నీ అలా బ్రేక్ అవ్వడం అనేది తన పర్సనల్ లైఫ్ పక్కన పెట్టేస్తే ఎంతో కష్టపడితే గానీ పాన్ ఇండియా ఫేమ్ రాదు.
అవును
ఒ- అల్లు అర్జున్ లాంటి గారి సినిమాని మొత్తం తనే వాయిస్ ఓవర్ ఇవ్వడం అంటే ఆ, అలా బ్రేక్ అయినప్పుడు ప్రతి ఆర్టిస్ట్ తనతో సంబంధం ఉన్న సంబంధం లేకపోయినా, తనతో యాక్ట్ చేసినా యాక్ట్ చేయకపోయినా ఒక కైండ్ ఆఫ్ కన్సర్న్ చూపిస్తారు.
అవును అవును అవును.
ఓకే, తప్పు ఒప్పులు పక్కన పెట్టేస్తే అబ్బా అబ్బా బ్రేక్ అయిపోయింది, ఎంత కష్టపడితే వస్తుందని మీరు ఎలా ఫీల్ అయ్యారు అసలు ఆ న్యూస్ తెలిసినప్పుడు?
మనకేం తెలీదు, మనం అక్కడ లేము కాబట్టి. అవును. ఫస్ట్ రియాక్షన్ అనేది మనం అక్కడ లేం కాబట్టి మనం పాజిటివ్ ఆర్ నెగిటివ్ మనం జడ్జ్ చేయలేం.
ఉమ్.
ఉందల్లా ఆ మనిషి ఒక్కరే, సో ఆయనకు మాత్రమే తెలుసు అక్కడ ఏమైందో.
ఉమ్.
అది ఆయన పర్సనల్ అనేది పక్కన పెడితే, I know Sanjeevi very well, Jagadish, sorry Jagadish ఆయన మేము సెట్లో ఎలా ఉండేవాళ్ళము అనేది, ఆయన మాతో ఎలా ఉండేవాడు అనేది నాకు తెలుసు.
Jagadish. Um. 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 um.
సో నేను అక్కడ వరకే, నాకు అంతకు మించి నాకు అవసరం లేదు.
ఉమ్. ఉమ్, యా.
నాతో ఎలా ఉంటున్నాడు, నా చుట్టుపక్కల వాళ్ళతో ఎలా ఉంటున్నాడు అనేదే నాకు కావాలి.
ఉమ్.
Very friendly, very down to earth.
చాలా కలిసిపోతాడు. ఎట్లా అంటే కూర్చొని కలిసి కింద కూర్చొని కలిసి తిని, అది మామ ఇది మేము మామ మామ అనుకుంటాం, అది మామ ఇట్లా మామ అట్లా మామ అని.
హ్మ్. హ్మ్.
ఎక్కువ గ్యాదర్ అయ్యేవాడు కాదు. మేము గ్యాదర్ అయినప్పుడు సతాయించేదాన్ని నేనే.
హ్మ్. హ్మ్.
అంటే నీ కాలు మొక్తా బాంచన్ నన్ను వదిలేయి అని అంటాడు.
<chuckles>
ఇట్లా ఉండేదన్నమాట మా ఫ్రెండ్షిప్. సో ఆ న్యూస్ విన్నప్పుడు అరే ఏమైందిరా ఎందుకురా ఇట్లా అన్న ఫీలింగ్ అయితే వచ్చింది.
ఆ! హ్మ్.
He's going through his time, ఇంకా దాన్ని ఎవరు ఏం చేయలేరు.
అదే.
బాధ అయింది. అంటే ఇప్పుడు నెక్స్ట్ ఎవరన్నా ఇయ్యాలన్నా కూడా ఆలోచిస్తారు ప్రాజెక్ట్.
హ్మ్. యాహ్!
అంటే వస్తుంది రాదు అనేది పక్కన పెడితే ఫస్ట్ ఆలోచన అయితే వస్తుంది కదా, అదైతే గుర్తొస్తుంది అలా అయింది తనతోని అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
I felt bad నిజంగా. ఈవెన్ my husband also, ఏమైంది ఏం కాలేదు అని పక్కన పెట్టేసేయు, మనం అక్కడ లేము.
హ్మ్. That's amazing movie career అసలది. చాలా చాలా అరుదుగా వస్తది.
అవును అవును అవును.
తను ఏదైతే గ్రాఫ్ బిల్డ్ చేసుకున్నాడో అది.
అక్కడ ఎంత జరిగింది ఎంత జరగలేదు అనేది ఎవరికి తెలియదు.
యాహ్!
వచ్చిందల్లా యూట్యూబ్లో న్యూస్లో వచ్చిందే మనం చూసాం అంతే. మనకు కూడా మనం కూడా అక్కడ లేం కదా. బాధ అయితే అయింది. Even my husband felt bad, అరే అట్లా అయిపోయింది ఏంటి అని.
యాస్ అంటే నా నేను వినిన దాన్ని బట్టి తను బెయిల్ మీద ఉన్నారు 'పుష్ప' షూట్ కోసం అని విన్నాను.
షూట్ అవుతుంది,
బట్ బెయిల్ అంటే మరి చూడాలి అది ఎంతవరకు.
చూడాలి ఎక్కడి వరకు వెళ్తుంది అనేది.
Great talking to you Saranya గారు. I wanted to interview అసలు అది చూసింది ఫిదా నుంచి అనుకుంటున్నాను. బట్ నేను మధ్యలో గ్యాప్ తీసుకున్నాను ఇంటర్వ్యూస్‌కి.
అవునా?
సో it's right time అనుకున్నాను. మీరు అంబాజీపేట
మీరు మధ్యలో గ్యాప్ తీసుకున్నా కూడా మనం కలిసాం.
ఆ! శశికి శశి టైమ్‌లో exactly.
Yeah right.
That's great talking to you. ఆహ్, అండ్ అలాంటి స్ట్రాంగ్ క్యారెక్టర్స్ మీ ద్వారా రావడం అండ్ మీరు యాక్ట్ చేయడం అండ్ అలాంటి మంచి మంచి ఇంకా మీకు రావాలని తోటి ఆర్టిస్ట్‌గా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you so thank you so much.
All the very best.
మీకు కూడా ఆల్ the very best.
Thank you. Thank
ఇట్లనే ఇంకా మీ ఇంటర్వ్యూస్ కంటిన్యూ చేస్తే మేము కూడా మాకు తెలియని వాళ్ళ గురించి తెలుసుకుంటాము.
<chuckles>
మూవీస్ కూడా కంటిన్యూ చేయండి. All the best for your future projects and all.
Sure, sure. Thank you. Thank you.
Thank you so much.